గ్రామ గ్రామాన మున్నూరు కాపు సంఘాలు ఏర్పాటు చేసి సంఘాన్ని మరింత బలోపేతం చేస్తామని రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు కొండా దేవయ్య అన్నారు. karimnagarలోని ఓ ప్రైవేటు హోటల్లో మున్నూరు కాపు సంఘం సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ కేబినెట్లో మున్నూరు కాపులకు మంత్రి పదవి ఇవ్వాలని కోరారు. ఆగస్టు 30, 31 తేదీలలో అమెరికాలో మహాసభను నిర్వహిస్తామని చెప్పారు. కార్పొరేషన్ ఏర్పాటుకై 500 కోట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. మున్నూరు కాపులు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ముందుకు సాగాలని రాష్ట్ర మున్నూరు కాపు సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ అన్నారు. ఈ సమావేశంలో టీఎంకేజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కొత్త లక్ష్మణ్, రాష్ట్ర మున్నూరు కాపు సంఘం లీగల్ కన్వీనర్ ఒంటెల రత్నాకర్, జిల్లా ప్రధాన కార్యదర్శి నల్వాల రవీందర్, సత్యనేని శ్రీనివాస్, రవీందర్, మాసం రత్నాకర్, ఆది మల్లేశం కుల బాంధవులు పాల్గొన్నారు.
ఒకే కులం ఒకే సంఘం మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర ఎన్నికలు మరి త్వరలో జరగనున్నాయి కాబట్టి ఈరోజు karimnagar జిల్లా మున్నూరు కాపు సంఘం కుల బాంధవ్యులు మరియు కోఆర్డినేటర్లు, జిల్లా కమిటీ సభ్యులు వారందరూ కూడా ఈరోజు ఒక ప్రెస్ మీట్ కార్యక్రమం చల్లా హరిశంకర్ పటేల్ గారు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, ప్రధాన కార్యదర్శి నల్వాల రవీందర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో మా మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు కొత్త లక్ష్మణ్ పటేల్ గారు, వేదిక మీద ఉన్న కోఆర్డినేటర్లు, ఈ కార్యక్రమంలో వచ్చేసిన మహిళా సోదరుమణులు, ప్రెస్ మిత్రులు వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్ర కమిటీ ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలని మొన్న హైదరాబాద్లో రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఒక తీర్మానం చేయడం జరిగింది. మరి ఈ ప్రతి నియోజకవర్గంలో ఉన్న గ్రామాలు, మండలాలు, గ్రామస్థాయి సంఘాలు, జిల్లా సంఘాలు అందరూ కూడా ఒక సంఘం అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి ఓటు ద్వారానే రాష్ట్ర అధ్యక్షుడిని ఒకే రోజు 119 నియోజకవర్గాల్లో ఎన్నికలు చేయాలని ఒక తీర్మానం చేశాము.